హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? కిరాక్కున్నారా? నేను కూడా కిరాక్గా ఉన్నాను, బాగున్నానండి. ఇక్కడ ఒక మంచి రెసిపీ ముందుకు తీసుకొస్తున్నాను. హోటల్ స్టైల్గా చేశాను అనమాట. సో ఉల్లిగడ్డలు తీసుకున్నాను, టమాటా తీసుకున్నాను, కొంచెం పావు కిలో పెరుగు తీసుకున్నాను, గరం మసాలా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా, పన్నీర్ కర్రీ అండి. సో హోటల్ స్టైల్లో మా అబ్బాయి చేయమన్నాడు, చిన్న అబ్బాయి. సో రోటీస్కి ఇంకా పూరీస్కి, పరోటాస్కి చాలా బాగుంటుంది. సో ట్రై చేద్దాం. ఏం లేదండి, అన్నీ మిక్సీ పట్టేశాను, పక్కకు పెట్టుకున్నాను. సో ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను. తీసుకొని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను అనమాట. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో తీసేసుకోండి. సో చూడండి, ఫ్రెష్గా ఉంది. నేను దాదాపు కొంచెం పెద్దగానే కట్ చేశాను అనమాట. కొంచెం బ్రౌన్ డిష్గా మనము ఫ్రై చేసేసి పెట్టేసుకోవాలండి. చేసేసుకున్నాక మనము కొంచెము పెరుగులో కొన్ని కలుపుకొని పెట్టుకోవాలి. అంతలోపు మనము నూనెలో ఇవి బయటికి తీసినాక ఉల్లిగడ్డ వేసేసి ఏం చేసుకుందాము. కొంచెం టైం పడుతుంది దీనికి, టూ త్రీ మినిట్స్ మంచిగా వేగాలి. మనము పెరుగులో ఏమేమి వేసుకోవాలంటే పసుపు, గరం మసాలాలు, ఇంకా ధనియాల పొడి, ఇంకా కారం వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే నేను లాస్ట్కి వేస్తాను అనమాట. సో ఇవన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. సో మనకు మంచి ఫ్లేవర్ కావాలంటే పెరుగు కంపల్సరీ అండి. సో దీంట్లోనే నేను గరం మసాలాలు ఇంకా అల్లం వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక మంచి కలర్ వచ్చాక టమాటో వేసుకున్నానండి. మనం నూరు పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఈ పచ్చి వాసన అనేది పోయేదాకా మీరు దాన్ని కొంచెం సిమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా సిమ్లోనే పెట్టాలి అనమాట. కొంచెం టైం పడుతుంది కర్రీ మాత్రం, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. తర్వాత మంచి వేగాక ఉప్పు వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసేసుకోండి. సో మనము పచ్చి వాసన అంతా పోయేదాకా మనము వేయించాలండి సిమ్లోనే. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా కర్డ్ ఇంకా అవన్నీ మసాలాలు మిక్సీ, అది ఇందులో వేసేసుకోవాలి. సో ఇక్కడేనండి మనకి గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో అన్నీ కొంచెం సిమ్లోనే వేయించుకోవడం బెటర్ అండి, మళ్ళీ మాడిపోతే బాగుండదు. సో దగ్గరుండి చేసుకోవడం బెటర్ ఈ కర్రీ. సో ఇదంతా ఇలా అయిపోయాక నేను లాస్ట్కి కారం పొడి వేసుకున్నాను. కారం పొడి తగినంత వేసేసుకోండి. ఇది మంచి కలర్ వచ్చేసాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పన్నీర్ వేసేసుకోండి. లాస్ట్కి మనము ఇలా పన్నీర్ వేయించుకున్న పన్నీర్ వేసేసుకుంటే అయిపోతుంది. సో ఇదన్నమాట. ఆ తర్వాత లాస్ట్కి నేను కొత్తిమీర, పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి లాస్ట్కి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది అన్నమాట ఈరోజు వీడియో. తప్పకుండా మీరు నాకు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. సో మీరు చాలా బూస్టింగ్ అండి నాకు.
<laughs> ఇవి రొటీన్ అయిపోయింది. సో మీరు చేస్తారు నాకు తెలుసు. So friends, please do like, share and subscribe. Have a good day.